నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారి హస్తవాసి మంచిదని సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య ఒక టాకు. అందుకనే ఎన్టీ రామారావు గారిని చిన్న చితక సినిమాలకు కూడా ఓపెనింగ్కి పిలిపించి ఆయన చేత ఇనాగరేషన్ చేయించుకుంటారు. లేదా ఆ సినిమాకి సంబంధించిన ఫంక్షన్లకు కూడా NTR గారిని పిలుస్తారు. సరే, దీని పక్కన పెడదాం. ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఏదైనా సినిమా ఇక్కడ రిలీజ్ చేసుకోవాలనుకుంటే NTR గారిని చీఫ్ గెస్ట్గా పిలుచుకుంటారు. అది వాళ్ళకి కలిసి వచ్చిన అచ్చొచ్చిన విషయం. సరే, దీని పక్కన పెడదాం. బాలీవుడ్ హీరోయిన్లు కూడా వాళ్ళు తెలుగు ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వాలనుకుంటే NTR గారితోనే ఎంటర్ అయితే వాళ్ళకి మంచి లైఫ్ ఉండిద్దని వాళ్ళకు ఒక సెంటిమెంట్గా మారింది. ఎగ్జాంపుల్కి జాన్వీ కపూర్ గారు, ఆవిడ దేవర సినిమాలో హీరోయిన్గా ఎంటర్ అయ్యారు. ఆ సినిమా అయిపోయిన వెంటనే పెద్ద సినిమాలో హీరోయిన్గా కూడా ఆవిడ బుక్ అయిపోయారు. సో ఆవిడ తలరాత కూడా అద్భుతంగా మారిపోయింది. ఇప్పుడు దీని పక్కన పెడదాం. ఇప్పుడు బాలీవుడ్ నుంచి ఇద్దరు అందమైన హీరోయిన్లు NTR గారితోనే ఎంట్రీ చేయనున్నారంట. వాళ్ళు ఎవరు, ఏ సినిమాలతో NTR గారితో సినిమాలోకి ఎంట్రీ ఇవ్వనున్నారు, అవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి NTR గారి ఇప్పుడు మన డ్రాగన్ సినిమా ఉంది. ఈ డ్రాగన్ సినిమా అయిపోయిన తర్వాత రెండు సినిమాలు NTR గారి దేవరా 2 కాకుండా పట్టాలు ఎక్కనున్నాయి. దేవరా 2లో మనకు తెలుసు జాన్వీ కపూర్ గారు ఆల్రెడీ హీరోయిన్గా ఉన్నారు. సరే, ఈ సినిమా కాదు ఇప్పుడు మనకు కావాల్సిందే. త్రివిక్రమ గారితో ఒక సినిమా ఉంది, గాడ్ ఆఫ్ వార్. ఆ సినిమాలో హీరోయిన్గా మన త్రివిక్రమ గారు దురంధర్ సినిమాలో హీరోయిన్ని అర్జున్ సారా అనే ఒక హీరోయిన్ని ఆ సినిమాలో బుక్ చేశారంట. ఆవిడ చాలా అందంగా ఉండిద్ది, పైగా ఆవిడకి సెంటిమెంట్ కలిసి వస్తుంది. 1200 కోట్ల సినిమాలో ఆవిడ నటించింది హీరోయిన్గా, అర్జున్ సారా. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ఫోటోనే. ఆవిడ కూడా చాలా అందంగా ఉన్నారు, మంచి నటి కూడా. సరే, అంటే త్రివిక్రమ గారి సినిమాలో అర్జున్ సారా గారు హీరోయిన్గా బుక్ చేశారు. దీని పక్కన పెడదాం. ఇక రెండో సినిమా ఉంది, విల్సన్ గారు, నెల్సన్ గారు జైలర్ తీసిన సినిమా డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన కూడా ఆయన సినిమాలో రవీనా టండన్ కూతురు అయిన రవీనా టండన్ కూతురు గారిని రషానో తషానో, ఇదిగో ఈఎంఐని కూడా హీరోయిన్గా బుక్ చేస్తున్నారు అంట. నెట్లో జరుగుతున్న సమాచారం ఇది. నెల్సన్ గారి సినిమాలో NTR గారు హీరోగా తీస్తున్న సినిమాలో అది ఒక డార్క్ కామెడీ అంట. ఆ సినిమాలో రవీనా టండన్ గారు అంటే మీ అందరికీ ఐడియా ఉండిద్ది. ఒకప్పుడు బాలకృష్ణ గారి సినిమాలో బంగారు బుల్లోడు అనే సినిమాలో స్వాతిలో ముత్యమంతా అనే ఒక సాంగ్లో కూడా మంచి ఫేమస్ ఆ సినిమా.
ఆవిడ గారి కూతుర్ని నిషానో రసానో ఆ అమ్మాయిని కూడా బుక్ చేశారంట. పైగా వాళ్ళు కూడా ఎన్టీ రామారావు గారితో నటనన్నా, ఎన్టీ రామారావు గారితో టాలీవుడ్లో ఎంట్రీ అన్నా చాలా ఉత్సాహంగా కొంచెం రెమ్యునరేషన్ తగ్గించుకొని కూడా నటించడానికి ఒప్పుకున్నారంట. ఒకప్పుడు మన హీరోలు హీరోయిన్లు బాలీవుడ్ని గొప్పగా చూసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళే అక్కడ హీరోలు హీరోయిన్లు మన టాలీవుడ్ని, మన సౌత్ ఇండియన్ సినిమాల్ని చాలా గొప్పగా చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ NTR గారి హస్తవాసి మంచిదని బలంగా నమ్మి హీరోయిన్లు ఈయన సినిమా ద్వారా ఎంట్రీ అవ్వడం మాత్రం NTR గారి ఫ్యాన్స్కి ఫుల్ ఖుషి. నమస్తే ఫ్రెండ్స్.